అమ్మ వరంగల్ మొత్తం ఆయన మొత్తం ఏడు నియోజకవర్గాలు ఆయనే పోటీ చేస్తాడు.
మనం మజిలీలో వాళ్ళ వాళ్ళు పోతారు.
ఆయన పోటీ ఇంకో లెవెల్ పోటీలో ఉన్నారంటే కడియం శ్రీహరి బిడ్డ మహమ్మద్ కావ్య అనేట ఆమె పోటీలో ఉన్నది. ఆమె భర్త పేరు నజీరు, ఆయనది గుంటూరు. ఆమె లవ్ మ్యారేజ్ చేసుకున్నది. లవ్ మ్యారేజ్ చేసుకోవడానికి ఎవరు తప్పుపడతలేం, కానీ ఆయనను మన నియోజకవర్గ ప్రజలు దేవుని లెక్క చూసి కడియం శ్రీహరిని మనం బీఆర్ఎస్లో గెలిపిస్తే ఆయన ఆయన స్వార్థం కోసం, ఆయన బిడ్డను బతికించుకోవడం కోసం, ఆయన రాజకీయం కోసం బీఆర్ఎస్ వదిలిపెట్టి కాంగ్రెస్లో చేరిండు. కొన్ని కాంగ్రెస్లో చేరిన ఏమన్నా చేసిండంటే ఇప్పటి వరకు నియోజకవర్గాన్ని పట్టించుకున్నది లేదు. నేనుంటే ఏం చెప్తుండు, నేను గెలిచినాక మేము మంత్రి పదవి వచ్చినాక చేస్తా అని చెప్తుండు. అమ్మ మేము ఇక్కడ ఉన్న బీజేపీ అధికారంలో ఉన్నా లేకున్నా నరేంద్ర మోడీ ప్రధాని అయిన కాంచి గత పది సంవత్సరాల నుంచి కరువు పనికి మూడు వందలు చేసిన, ప్రతి కుటుంబానికి ఇంటికి ఐదు కిలోల బియ్యం ఇచ్చిన, వ్యాక్సిన్ ఫ్రీగా ఇచ్చిన, మరుగుదొడ్లు కట్టించిన, వైకుంఠ ధామాలు కట్టించిన, నీళ్ళకు సంబంధించి సబ్సిడీలు ఇచ్చిన కేవలం నరేంద్ర మోడీతోనే అయింది. కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ముట్టుకోలేదు. నరేంద్ర మోడీ వచ్చినాక మన హిందువులకు రామ మందిరం కట్టిండు, ముస్లింలకి అదే అయోధ్యలో మసీదు కట్టించిండు, క్రిస్టియన్లకు కూడా అన్ని అన్ని మతాలను అన్ని కులాలను ఒకటే తీరుగా చూసుకుంటాడు. మనం నరేంద్ర మోడీని మళ్ళొకసారి గెలిపించుకుంటే మన బతుకులు హండ్రెడ్ పర్సెంట్ బాగుపడతాయి. ఇప్పటి వరకు కూడా గుంట భూమి ఉన్నా, ఐదు ఎకరాల్లోపు ఎంత భూమి ఉన్నా మనిషికి సంవత్సరానికి ఆరు వేల చొప్పున, ఆరు వేలు మూడు విడతలుగా రెండు వేలు రెండు రెండు వేల చొప్పున మోడీ పైసలు వేస్తుండు. ఏ పైసలు పడ్డా పడకున్నా మోడీ పైసలు పడుతున్నాయి. మనం మోడీని బలపరచాలంటే మనం ఇక్కడ గెలిపించినా గెలిపించకున్నా మోడీ పైన గెలుస్తాడు. కాబట్టి మనకు సంబంధించి ఆరూరి రమేష్ అంటే ఆయన మన మండలం ఆయన, ఉప్పుగల్ల ఆయన, ఆయన వర్ధన్నపేటలో పదేళ్ల కింద వర్ధన్నపేట ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది చూస్తాను, మనం బాగా డెవలప్ అయింది. ఉప్పుగల్లూరుని కూడా డెవలప్ చేసుకున్నాడు. ఒకసారి మనం ఆరూరి రమేష్ని ఇక్కడ గెలిపిస్తే ఆయన ఖచ్చితంగా దళితుడు, మాదిగా ఆయన కాబట్టి కేంద్ర మంత్రి అవుతాడు. మన నియోజకవర్గాన్ని వరంగల్తో పాటు మన నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేస్తాడన్న నమ్మకం మన అందరికీ ఉన్నది. కాబట్టి ఒక్కసారి నరేంద్ర మోడీని గెలిపియండి. నరేంద్ర మోడీని గెలిపియాలంటే పువ్వు గుర్తు మీద ఆరూరి రమేష్ కోటేయాలి. మనం డైరెక్ట్ నరేంద్ర మోడీ కోటేయలేం కాబట్టి మనం ఆరూరి రమేష్ కోటేసి గెలిపిస్తే ఆయన నరేంద్ర మోడీ దగ్గర కూర్చొని మనకి ఏమేమి కావాలనో చేసుకుంటూ వస్తాడు. గత ప్రభుత్వం చూసినాం, బీఆర్ఎస్ వచ్చినప్పుడు ఏం చేసింది, అంతకుముందు కాంగ్రెస్ ఏం చేసింది అన్నీ చూసినాం. కానీ ఈ పదేళ్ళల్లో ఈ ఊర్లే ఇప్పుడు జీతమడపల్లి గ్రామంలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే కేవలం కేంద్రం నుంచి నరేంద్ర మోడీ ఇచ్చిన పైసలతోనే జరిగింది. ఇక్కడ మన ఎంపీ కనుక ఉన్నాడు అనుకోండి, ఆరూరి రమేష్ గెలిస్తే ఆయన మనకు మంత్రి అవుతాడు కాబట్టి ఏం జరిగినా మన మండలాన్ని మన నియోజకవర్గాన్ని డెవలప్ చేసే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి ఒక్కసారి అందరు ఆలోచించి ఇప్పటి వరకు ఎవరు డబ్బులు కేంద్రం నుంచి వచ్చిన ఏ పథకానికి ఎవరు ఒక రూపాయి అడగరు. అదే వీళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారు, దళిత బంధు కావాలంటే మూడు లక్షలు ఇస్తేనే దళిత బంధు ఇస్తా అన్నారు.